పెట్టిన కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, నేషనల్ హెరాల్డ్ ఇంగ్లీష్ పత్రికకు సంబంధించినటువంటి దాని మీద వ్యవస్థాపకులు ఆనాటి భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు, ఆనాటి ప్రచురణకర్తలు అందరూ కూడా అసోసియేట్ అయ్యి, అంతేనా అందరూ కూడా అసోసియేట్ అయ్యి ఈ యొక్క ఇంగ్లీష్ హెరాల్డ్ ఇంగ్లీష్ పత్రికను నడపడం జరిగింది. ఎప్పుడు నుండి అంటే స్థాపన తొమ్మిది తొమ్మిది పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది నాడు ఈ హెరాల్డ్ నేషనల్ హెరాల్డ్ ఇంగ్లీష్ పత్రికను స్థాపించి మరి భారతదేశంలో అప్పుడు ఉద్యమం జరుగుతుంది. భారతదేశం స్వతంత్రం కొరకు అందరూ కూడా నడుంగట్టి బిగిస్తున్న సందర్భంగా చేసినటువంటి ఈ పత్రిక ఇది పూర్లీ ఎవరిదే అని అంటే డాక్టరు మా డాక్టర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఆస్తి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆస్తినే మరి ఈనాటి ఉన్న భారత ప్రధాని కానీ ఈనాటి మరి హోంమంత్రి అమిత్ షా గారు కావాలని చెప్పి శ్రీమతి సోనియా గాంధీ గారి మీద, శ్రీ Rahul Gandhi మీద ఈ ఏదైతే నేషనల్ హెరాల్డ్ పత్రికకు సంబంధించినటువంటి భూమిని, ఇది పూర్తిగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఆస్తి, కాంగ్రెస్ పార్టీ ఆస్తి, దీన్ని కావాలని చెప్పి రద్దాంతం చేసి మరి కొత్తగా ఏది రకరకాలైనటువంటి అబద్ధాలతోటి ఛార్జ్షీట్ తయారు చేసి ఈడీ గారు ఈరోజు వాళ్ళను రోడ్డుకి ఏరడం జరుగుతున్నది అని అంటే, ఇప్పుడు ఉదాహరణకు నా ఇంట్లో నేనుంటే కూడా తప్పేనా? నా ఇల్లు, నా స్థలము అన్నీ నాయే అని ఇది కాంగ్రెస్ పార్టీ ఆస్తి. అది ఇది ఏమన్నా భారతదేశంలో ఎవరు ఆస్తులో గుంజుకోలేదే, భారతదేశంలో ఉన్నటువంటి ఎవరి ఆస్తులో తెచ్చుకోలేదే. దీన్నే క్రియేటివ్ చేసి ఉన్నటువంటి ఆస్తి అంతా కూడా మరి కాంగ్రెస్ పార్టీ ఆస్తి అయినప్పటికీ కూడా చిన్న ఏదో చిన్న చిన్న మార్పులు మళ్ళీ దాన్ని పదహారు ఆరు రెండు వేల పదిహేడు నాడు ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు భారత రాజకీయాలలో కాంగ్రెస్ పార్టీని అడ్డుకోవాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని బెదిరిస్తే ఈ భారతదేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ మరి కింది స్థాయి కార్యకర్తల వరకు భయపడి ఎవరు పనిచేయవద్దనేటువంటి దురుద్దేశంతో చేసేటువంటి కార్యక్రమమే నేషనల్ హెరాల్డ్ ఇంగ్లీష్ పత్రికకు సంబంధించినటువంటి ఏది అక్కడ ఉన్నటువంటి భవనం కానీ భవన సముదాయం కానీ కాంగ్రెస్ పార్టీ అయినప్పటికీ అంతేనా? అయినప్పటికీ బీజేపీ ప్రభుత్వము భయపడుతున్నది. ఎందుకు భయపడుతుంది అని అంటే, మేము మొన్న ఈ నెలలోనే ఎనిమిది ఎనిమిది తొమ్మిది ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది మూడు నాలుగు ఐదు రోజులు ఏది Congress working committee, Congress national all India Congress committee సభ్యులు అందరం కూడా ఏది ఈవీఎంలు అనేటి వద్దు, ఈ ఈవీఎంల ద్వారా పూర్తిగా ట్యాంపరింగ్ జరుగుతున్నదని, ఏదున్నా భారతదేశంలో మళ్ళీ ఏది బ్యాలెట్ పేపరే కావాలని చెప్పి కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. మనం అందరం కూడా బాగా ఆలోచించాలి. ఏది నేషనల్ అమెరికాకు సంబంధించినటువంటి నేషనల్ ఏది మళ్ళీ ఏంటంటే
Intelligence bureau.
Intelligence bureau of America, అంతేనా? ఇంటెలిజెన్స్ బ్యూరో ఆఫ్ అమెరికా వాళ్ళే ఇందులో ఈవీఎంల ద్వారా రకరకాల ట్యాంపరింగ్లు చేసేందుకు ఆస్కారం ఉన్నది, మేము ప్రూవ్ కూడా చేస్తామని చెప్పి చెప్తున్నారు. అంటే భారతదేశంలో ఇది ఎప్పుడు లేనంత కాంగ్రెస్ పార్టీ భారతదేశంలో కింది స్థాయి నుండి పై స్థాయికి ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఓడిపోయి ఈరోజు భారతదేశంలో అన్ని రాష్ట్రాలలో ఏది బీజేపీ రావడానికి గల కారణం ఓన్లీ ఈవీఎంలనే చెప్తున్నా. ఈవీఎంలను ట్యాంపరింగ్ దోటనే ద్వారానే అన్ని రాష్ట్రాలలో వాళ్ళ ప్రభుత్వం రావడానికి కారణం. ఈ మూడవసారి కూడా ఈ భారతదేశంలో వాళ్ళు ఈవీఎంల ద్వారానే అధికారంలోకి రావడం జరిగింది అనేది అందరికీ కూడా తెలుసు, మీ పాత్రికేయ మిత్రులకు తెలుసు, ప్రింటింగ్ మీడియా మిత్రులకు తెలుసు. మరి దీన్ని మేము పూర్తిగా మా నాయకుల మీద పెట్టినటువంటి కేసులన్నింటినీ తక్షణమే ఉపసంహరించుకొని, మాకు సంబంధించిన ఆస్తి అది, మా పార్టీకి సంబంధించిన ఆస్తి, దాన్ని పట్టుకొని మమ్మల్ని లేనిపోని మరి కేసులు పెట్టి రకరకాల ఇబ్బందులు చేసి భయపెట్టాలి, ఎవరు కూడా కాంగ్రెస్ పార్టీ వెంట రావద్దని చేసేటువంటి దురుద్దేశంలో భాగమే అని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరం కూడా ముక్త కంఠంతో మా నాయకులపై పెట్టిన కేసులు ఎత్తివేయాలని చెప్పి దేశవ్యాప్తంగా ఉద్యమాలు చేస్తున్నాం. ఇంకా వాళ్ళని విరమించుకోకపోతే ఇంకా రకరకాలైన ఉద్యమాలు జరుగుతాయి. మరి బీజేపీ ప్రభుత్వానికి భయం ఎందుకో? నీతి నిజాయితీ ఉన్న బీజేపీ పార్టీ అనేది. కాబట్టి మేము దీన్ని మేము పూర్తిగా ఖండిస్తూ ఈరోజు పాత్రిక పత్రిక పాత్రికేయ సమావేశం పెట్టడం జరిగింది. మరి మీరందరూ కూడా దీన్ని పూర్తి స్థాయిలో దేశ స్థాయిలో పత్రిక పాత్రికేయ మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు అందరూ కూడా దీన్ని ఖండించి భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని బతికించాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.